మిత్రులకు నమస్కారం. మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఖమ్మం జిల్లా బంజారా సోదరుల వైపు నుండి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈనాడు ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో బంజారా అడ్వకేట్ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ మధ్య కొంతమంది మా ఆదివాసీ సోదరులైనటువంటి వాళ్ళు లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తీసివేయాలని, వాళ్ళు అడ్డదారిన దొడ్డిదారిన రిజర్వేషన్లోకి వచ్చినారని, వాళ్ళు మా మిత్రులే అయినప్పటికీ ఒక ఆయన శాసనసభ్యుడు, ఒక ఆయన మాజీ పార్లమెంట్ సభ్యుడు, ఒక ఆయన తెలివిలేని వెంకట్రావు, తెల్లం వెంకట్రావు, సోయిలేని బాపురావు. అంటే ఎందుకు ఇట్లా అనవలసి వస్తుందనంటే, చట్టసభల్లోకి చట్టాలు నిర్మించే దగ్గర ఉండవలసినటువంటి వాళ్ళు కనీస జ్ఞానము విజ్ఞత లేకుండా మాట్లాడేటటువంటి పద్ధతి, అంటే రాసిచ్చిన స్క్రిప్ట్ని మాత్రమే వాళ్ళు ప్రజెంట్ చేసేటటువంటి పద్ధతుల్లో ఉన్నారు తప్ప ఇది వాళ్ళకు పుట్టినటువంటి బుద్ధి అయితే కాదు. ఇలా భారతదేశంలోకి స్వాతంత్రం రాకముందే 1870లో ఆంగ్లేయులు పరిపాలిస్తున్నప్పుడే ఇక్కడ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి బంజారాలు ట్రైబ్స్ మీద క్రిమినల్ ట్రైబ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఎవరు చెప్పారు? ఇలా మేము ట్రైబ్స్ అని చెప్పని చెప్పుకుంటున్నాం, ఒకరిని రిజర్వేషన్ నుంచి తీసేయాలని ఇంకొన్ని కలపాలనేటటువంటి వాదన వీళ్ళు పెడుతున్నారు. కానీ ఈ దేశానికి స్వాతంత్రం రాకముందే ట్రైబ్స్ గా గుర్తించబడి ఉన్నటువంటిది బంజారా జాతి. కాబట్టి మిత్రులారా, ఇవాళ తారతమ్యాలు విద్వేషాలను రెచ్చగొట్టి ఆదిలాబాద్ నుంచి ఇవాళ భద్రాచలం వరకు ఈ గిరిజన కారిడార్లో ఇప్పటికే కరోనా కంటే ముందు ఇవాళ వరకు ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు జరిగినాయి. పాలకులు చోద్యం చూస్తా ఉన్నారు. రెండు తెగల మధ్యన విద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి పాలకుల పనితీరును, బుద్ధిని గ్రహించి గిరిజన సోదరులు మెలగాలని చెప్పని ఈ జిల్లా నుండి తెలియజేస్తా ఉన్నాం. ఏం ఇవాళ ఒక పార్లమెంట్ సభ్యుడు మాజీ లేదా ఒక శాసనసభ్యుడు, భద్రాచలానికి సంబంధించిన శాసనసభ్యుడు సుప్రీంకోర్టులో కేసేస్తా ఉంటే పార్టీకి తెలియదా? దీని వెనక ముఖ్యమంత్రి గారు లేరా? లేదా ఆయనకు బాగా అనుకూలంగా ఉన్నటువంటి జిల్లావాసి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరుడు కదా తెల్లం వెంకట్రావు. శ్రీనివాసరెడ్డి గారికి తెలియకుండా జరిగిందా ఈ అంశం? తర్వాత మళ్ళీ ఏమైనా కూర్చోబెట్టి మాట్లాడినారా? రెండు తెగల మధ్యన విద్వేషాన్ని రెచ్చగొట్టి ఇంతకు ముందు హత్యల వెనక, చావుల వెనక తీసుకుపోయినటువంటి దాన్ని పునరావృతం చేస్తారా? ఈ పార్టీ ఏం చేయదలుచుకున్నది? ఇప్పటికే 40 లక్షల మంది పాపులేషన్ ఉన్నటువంటి బంజారా జాతికి గత పాలకులు 2014లో మంత్రి పదవి ఇచ్చినారు.
చంద్రబాబు గారికి, 2018లో సత్యవతి గారికి మంత్రి పదవి ఇచ్చినారు. ఇవాళ ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కావాలని చెప్పని మేము టీఆర్ఎస్ ని దూరం పెట్టి అన్నాం. ఏకధాటిగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు సింగిల్ డిజిట్ గా ఉన్నటువంటి బిగ్గెస్ట్ కమ్యూనిటీ అయినటువంటి మమ్మల్ని అన్యాయం చేస్తా ఉన్నారు, అణగదొక్కుతా ఉన్నారు మంత్రి పదవి ఇవ్వటంలో. ఇలా సీతక్క మా సోదరి, తనకి జనరల్ కోటాలో మంత్రి పదవి ఇవ్వద్దురాక, కానీ సీతక్క భుజాల మీద బందుకు పెట్టి లంబాడీల గుండెల్లో కాల్చేటటువంటి ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి సర్కారు చేస్తా ఉన్నది, రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. కానీ రెండు తెగల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం పాలకులకు మంచిది కాదు. గిరిజన తిరుగుబాటు కనుక జరిగితే ఏం కావాలని చెప్పి ప్రజాపాలన కావాలని గత పాలకుల్ని విస్మరించి మిమ్మల్ని ఆదరించడము, మిమ్మల్ని బలపెట్టడం మాకు ఒక పెద్ద లెక్క కాదు అనేటటువంటిది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. లగచర్లలో నీ అల్లుడి ముఖంలో ఆనందం చూడటం కోసము, నీ అన్న కళ్ళల్లో ఆనందం చూడటం కోసము లంబాడీలకు సంబంధించినటువంటి 300-400 ఎకరాల భూముల్ని నువ్వు ఇలా గుంజుకుంటా ఉంటే లగచర్లలో లంబాడీల లడాయి మొదలైతే దాన్ని మనసులో పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి ఇంత ఘాతుకానికి, ఇంత బంజారాల్ని 100 అడుగుల గొయ్యిలోకి పాతిపెట్టడానికి ప్రయత్నం చేస్తామన్నదే పాలకుడుగా, ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి తండ్రి స్థానంలో ఉన్న పాలకుడుగా ఇది నీకు ఏమాత్రం మంచిది కాదని చెప్పని తెలియజేస్తూ, రెండు తెగల మధ్యన ఉన్న వైషమ్యాల్ని ప్రభుత్వమే లా అండ్ ఆర్డర్ వైలేట్ కాకముందే కంట్రోల్లో ఉంచాలని, గిరిజనుల యొక్క మిగిలిపోయినటువంటి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని, గిరిజనులు సేవాలాల్ మహారాజ్ జయంతికి ఫిబ్రవరి 15న అధికారిక సెలవు దినం ప్రకటించాలని, ఈ దేశంలోనే అతిపెద్ద గిరిజన పండుగ అయినటువంటి తీజ్ పండుగను జాతీయ పండుగ గుర్తించాలని చెప్పని, ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం కలిసి వచ్చేటటువంటి శక్తులందరితోని కలుపుకొని ఒక ఐక్య కార్యాచరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై కొమరం భీం, జై మూలవాసి.